Hi friends, welcome to MsPalnaduVibes. మనం ఈరోజు Appapuram Gramha Prabha దగ్గరకు వచ్చామండి. ఆ ప్రభ గురించి గ్రామ పెద్ద నెల్లూరు హరిబాబు గారు వివరిస్తారు.
పెద్దారావు, చుండు పెద్దారావు.
పెద్దారావు గారు.
చుండు పెద్దారావు.
ఓం నమః శివాయ. పురాతన నుంచి మా పెద్దలు అప్పాపురంలో ప్రభ నిర్మించడం జరుగుతుంది. మరి అన్ని వర్గాలు అందరితోటి కలిసిమెలిసి ఈ ప్రభని నిర్మిస్తున్నారు కాబట్టి అన్ని కులాలు కూడా కలిసికట్టుగా అందరూ ఉంటాయి కాబట్టి ఈ ప్రభ నిర్మిస్తున్నాం.
రమ్మంటే
సుమారు 49 సంవత్సరాలు బట్టి ఎన్నో కష్టాలు కోరి ఇది కట్టడం జరుగుతుంది. మరి ఇతర దేశాల్లో ఉన్న మా పిల్లలు కానీ, మా ఊర్లో రైతులు కానీ అందరూ కూడా ఎవరికి తోసిన వారు సహాయం చేస్తూ ఈ ప్రభ నిర్మించడం జరుగుతుంది. మరి ఈ నెల సుమారు నెల బట్టి ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతుంది కాబట్టి అందరూ కూడా దీనికి పూర్తి సహకారాలు అందిస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమం చేయబోతున్నాము. మరి ముఖ్యంగా శివరాత్రి సందర్భం ఏమిటంటే శివుడి కళ్యాణం అర్ధరాత్రి శివరాత్రి రోజు అర్ధరాత్రి 12 గంటలకు జరుగుతుంది కాబట్టి ఆ రోజు జాగారం జరుగుతుంది కాబట్టి వీళ్ళందరూ కూడా ఆ రాత్రి నిద్ర చేయాలి కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేయదలుచుకున్నాం. మరి ఈ శివరాత్రికి ఇది 49వ సంవత్సరం. మరి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని మేము అందరం కూడా ఊరి గ్రామం మొత్తం కూడా అనుకొని కార్యక్రమాన్ని పూర్తి చేయదలుచుకున్నాము.
నువ్వు మాట్లాడక ఇది మొత్తం అందరం పడేటట్టు.
నెల్లూరు హరిబాబు గారు మాట్లాడతారు.
ఏముందిలే ఇంక మాట్లాడు, ఒకరు మాట్లాడితే చాలులే కానీ ఏముందిలే మాట్లాడు కానీ.